ఇప్పుడు మనం కర్ణాటకలోని raichur మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ రెండు మార్కెట్లు ఉన్నాయి. ఒక market పాతది, అది raichur నుంచి వాడికి వెళ్ళే రూట్లో ఉంది. ఈ మార్కెట్లో పత్తి మరియు కాయగూరల market నడుస్తూ ఉంది. ఇంకొకటి వచ్చేసి గంజ్ సర్కిల్లోని న్యూ ఏపీఎంసీ market. ఈ మార్కెట్లో వేరుశెనగ, వడ్లు, తెల్ల కందులు, ఎర్ర కందులు, ఉల్లిగడ్డలు, ఆముదాలు, శనగలు, జొన్నలు, అలానే అలసందులు. ఇప్పుడు raichur మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో మన రైతులతో మాట్లాడి తెలుసుకుందాం. అంటే ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఉంది రేటు నీకు ఈ కందులకి?
మార్కెట్లో అంతా పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు అట్లా.
ఇప్పుడు ఎంత ఉంది నా ప్రజెంట్ రేట్ మీకు ఇక్కడ?
నాకు ఏమి లేదు, వెయ్యి రూపాయల కిందనే ఉండద్దు. ఫస్ట్ మంచి గడ్డ అంటే వెయ్యి రూపాయలు పోయింది, దానికంటే ఎనిమిది నూరులు.
అన్న ఇప్పుడు రేట్ ఎలా ఉంది మార్కెట్లో మనం చూసుకుంటే?
ఆరు వేలు ఆరు వేల నుంచి ఏడు వేల దాకా ఉంది.
ఏడు వేల దాకా ఉంది. అన్న ఇప్పుడు ఎంత ఎంత పోతుంది అనుకుంటున్నారు రేట్ మీరు ఇక్కడ?
పది ಸಾವಿರದ ಆರುನೂರು ಏಳ್ನೂರು పోతుంది.
పదివేల ఆరు వందలు ఏడు వందలు పోతుంది. యజమాని నమస్కాರ.
ನಮಸ್ಕಾರ.
ಏನಕ್ಕೆ ಬಂದಿರಿ ನೀವು ಇಲ್ಲಿ?
ಬುಡ್ಡೆ ಬುಡ್ಡೆ ತಂದೀವಿ.
ಎಷ್ಟು ಹೋಗೈತೆ ನಿಮಗೆ ಇಲ್ಲಿ ರೇಟ್?
ಆರು ಸಾವಿರದ ಎಂಟುನೂರದ ಮೂವತ್ತೈದು.
ಹೆಂಗ ರೇಟ್ ಒಳ್ಳೇದ ನಿಮಗೆ?
ಏನು ಇನ್ನ ಕಡಿಮೆ ಅನ್ಸದ್ ನಮ್ಗೆ.
ಅಣ್ಣ ಎಲ್ಲಿಂದ ಬಂದಿರಿ ನೀವು?
ನಾವು ಕುರು ಕುರ್ಕೊಂಡ್ಲಿಂದ.
ಹೌದಾ? ಇವಾಗ ನೀವು ಶೇಂಗಾ ಹಾಕೊಂಡ್ ಬಂದಿರಲ್ಲ, ಎಷ್ಟು ಹೋಗೈತೆ ನಿಮ್ಗೆ ರೇಟ್ ಇಲ್ಲಿ?
ಆರು ಸಾವಿರದ ಐದುನೂರ ಐವತ್ತು ಐವತ್ತು ರೂಪಾಯಿ.
ಇವಾಗ ನೀವು ಶೇಂಗಾ ತಂದಿರಲ್ಲ ಇಲ್ಲಿಗೆ, ಇವಾಗ ಎಷ್ಟು ಹೋಗಿದೆ ರೇಟ್ ನಿಮ್ಗೆ ಇಲ್ಲಿ? ಆರು ಸಾವಿರದ ಮುನ್ನೂರು. ఈరోజు raichur మార్కెట్లో ధరలు చూసినట్లయితే వరి కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది, మధ్యస్థ ధర రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు, గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. జొన్నలు రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి, మూడు వేల ఎనిమిది వందలు, మూడు వేల ఎనిమిది వందలు. అలసందులు ఏడు వేల ఏడు వందల ముప్పై మూడు, ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు. శనగలు ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేల మూడు వందల ఒకటి. సన్ఫ్లవర్ మూడు వేల ఏడు వందల యాభై ఏడు, మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. వేరుశనగ మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, ఆరు వేల ఐదు వందల పది, ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది. ఎర్రకందులు నాలుగు వేల రెండు వందల నలభై రెండు, తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు, పదివేల ఆరు వందల ముప్పై రెండు. తెల్లకందులు ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పదివేల మూడు వందల ఐదు. ఉల్లిగడ్డ నాలుగు వందల ఎనభై, తొమ్మిది వందల తొంభై, పద్నాలుగు వందల నలభై. పత్తి హైబ్రిడ్ ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేల మూడు వందల ముప్పై.
అన్న నమస్తేనా, మీ పేరేమన్నా?
మాదేవ్.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే పత్తేపురం.
ఇప్పుడు ఏం తీసుకొచ్చారన్న ఇక్కడికి?
కందులు.
కందులు వేసుకొచ్చినారా? ఎన్ని వేసుకొచ్చినారు?
ఐదు ప్యాకెట్లు.
అన్న ఇప్పుడు ఎంత ఎంత పోతుంది అనుకుంటున్నారు రేట్ మీరు ఇక్కడ?
పది ಸಾವಿರ ఆరునూరులు ఏడునూరులు పోతుంది.
పదివేల ఆరు వందలు ఏడు వందలు పోతుంది. అంటే పోయిన పోయిన మార్కెట్కి ఏమన్నా రేట్ ఏమన్నా తెలుసా మీకు?
ఒక ఎన్నూరు మున్నూరు ఎక్కింది పోయింది సార్.
పోయిన సారి
ఒక వారం లోపల మా అమ్మింటి పది ಸಾವಿರ మున్నూట అరవై ఐదు పోయింది. ఇప్పుడు ఒక వారం అయినాక తెచ్చినాను.
అంటే మళ్ళీ రెండోసారి వేసుకొచ్చినారా?
రెండే సార్లు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
ఇప్పుడు పది ಸಾವಿರ ఆరునూరులు ఏడునూరులు కావచ్చు.
అంటే ఇప్పుడు మీకు ఎంత ఉన్నా కూడా ఎంతకు పోతుంది ఏం లేదనేది కూడా టెండరింగ్ తర్వాతనే చెప్తారు.
టెండర్ అయిన తర్వాత
అని ఇక్కడ ప్రతి ఒక్క పంటకు కూడా టెండరింగ్ ఫామ్ అయినా మొత్తం అన్నిటికీ ఏ విషయమైనా కూడా ఏ పంట అయినా కూడా టెండరింగ్ ఫామ్.
టెండర్ పర్ అన్నిటికీ ఏ పని
రైట్ అన్న మళ్ళీ ఎక్కడ మీరు ఎక్కడ వేసారు కందులు? మీరు ఇక్కడే ఉన్నాయి కదా.
ఈడేసినాము.
ఈ టెండరింగ్ టెండరింగ్ ఫామ్ ఎన్ని గంటలకు వస్తుంది అన్నారు?
మూడు మూడున్నరకు వస్తుంది.
మూడున్నరకు. పెద్దయ్య నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే. మేము ఐజా నుంచి వచ్చినాం సార్, తెలంగాణ ఐజా నుంచి.
ఐజా నుంచి ఇక్కడికి వచ్చారు. ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఇక్కడికి?
దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ఏంటో సార్.
ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నారు.
ఇరవై సంవత్సరాలు.
ఇప్పుడు ఇక్కడికి ఏ పంట వేసుకొచ్చారు పెద్ద?
కందులు వేసుకొచ్చినాం సార్. కందులు అన్నీ ముప్పై బస్తాలు వేసుకొచ్చాం.
ఎన్ని సంచులు వేసుకొచ్చారు? ముప్పై బస్తాలు. ఎన్ని ఎకరాల్లో పండించారు ముప్పై బస్తాలు?
ముప్పై బస్తాలు ఒక ఆరు ఎకరాలు సార్.
ఆరు ఎకరాల్లో పండించారు. అంటే ఇరవై సంవత్సరాలుగా ఇక్కడికి వస్తున్నారు.
అవును.
అంటే ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఉంది రేటు నీకు కందులకి?
మార్కెట్లో అంతా పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు అట్లా.
ఎందుకంటే బాగానే ఉంది రేట్ అయితే, గిట్టుబాటుగా ఉందా?
గిట్టుబాటు ఏం లేదు సార్, కాలం లేదు కాబట్టి పంట తక్కువ వచ్చింది.
ఎందువలన తక్కువ వచ్చింది పంట?
వర్షం లేదు కదా సార్ ఈసారి.
వర్షం లేనందువలన తక్కువ వచ్చింది.
వర్షం లేనందువలన వర్షం చాలా తక్కువ పడింది వర్షం.
ఇప్పుడు మీరు తెచ్చినారు కదా కందులు, ఈ కందులు రేట్ ఎప్పుడు తెలుస్తుంది మీకు? అంటే ఎంత ఎంత సమయానికి తెలుస్తుంది?
ఏమో ఐదు గంటల తర్వాత కదా సార్ వచ్చింది.
ఇప్పుడు మనం రాయచూరు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఉల్లిగడ్డలు రెండు మూడు రకాలు వచ్చినాయి. ఇదేమో చాలా ఎక్కువ కలర్ ఎక్కువ వచ్చింది, ఇది చాలా వైట్ ఉంది, ఇది ఒక రకంగా ఉంది. ఇంకోసేపు మనం ఆగినట్లయితే మనకి ఏ ఉల్లికి ఏ రేట్ వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మన దగ్గర ఉల్లిగడ్డ తెచ్చిన మన రైతన్న ఉన్నాడు. ఉల్లిగడ్డకి ఎంత రేట్ పోయింది ఏం లేదనేది మన రైతన్నతో మాట్లాడి ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
నమస్తే. మేము కొత్తపల్లి నుండి వచ్చాము.
అన్న ఎన్ని సంచులు వేసుకొచ్చినారు ఉల్లిగడ్డ?
యాభై ప్యాకెట్లు వేసుకొచ్చాం.
యాభై ప్యాకెట్లు వేసుకొచ్చినారు. ఇది ఫస్ట్ టైమా లేకుంటే
రెండు సెకండ్లు ఫస్ట్ సెకండ్ అమ్మకపోయినాము.
అమ్ముకోపోయినారు? ఇప్పుడు ఎంత ఉంది నా ప్రజెంట్ రేట్ మీకు ఇక్కడ?
మాకు ఏమి లేదు, వెయ్యి రూపాయలు కిందనే ఉండొద్దు. ఫస్ట్ మంచి గడ్డ అంటే వెయ్యి రూపాయలు పోయింది. దానికంటే ఎనిమిది నూరులు
మంచి గడ్డ అయితే వెయ్యి రూపాయలు లాస్ట్.
వెయ్యి రూపాయలు లాస్ట్ పోయింది. మళ్ళీ ఇప్పుడు ఏం రేట్ అవుతుంది గుర్తులేదు. ఇంకా
మరి ఎట్లా మీకు రేట్ గిట్టుబాటు అవుతుంది అంటారా?
ఏం గిట్టబడి అవుతుంది? మరి తెచ్చిన మీకు ఆఫీస్ వెళ్ళడానికి వస్తుందా?
తీసుకోపోయకి రాదు.
సేపోవాలి దీన్ని. మాకు రెండేళ్ళు రెండేళ్ళన్నర పోతే గిట్టుతుంది.
ఇప్పుడు ఎందువల్ల పంట తగ్గిందంటారు, రేట్ తగ్గిందంటారు?
పూరా ఇప్పుడు లాస్ట్ టైం ఇది. వీడి దగ్గర పద్నాలుగు నూరులు, పదహైదు నూరులు, పదహారు నూరులు రెండేళ్ళ దగ్గర పోయింది. ఇప్పుడు ఒక నెల నుండి కిందికి వచ్చిన ధర ఏమీ లేదు. దీంతో ఏం ధర కోసింది కూలీ వెళ్ళకుండా అయింది.
దీనికి అసలు ధర లేదు.
ఇప్పుడు మన raichur మార్కెట్లో మనం కందులు చూసాము, ఉల్లిగడ్డలు చూసాము. మనం అలాగే చూసుకున్నట్లయితే మనం ఇక్కడ వేరుశనగ కూడా ఉంది. ఇది ఎలా జరుగుతుందో మార్కెటింగ్ ఇక్కడ ఉన్న రైతుల దగ్గర మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరు నా మీ పేరు?
నమస్తే. వీరేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మనది కొరిపాడు.
అన్న ఇప్పుడు మీరు వేరుశనగ వేసుకొచ్చారు కదా, ఎన్ని సంచులు వేసుకొచ్చినారు?
నలభై వేసుకొచ్చినాం.
నలభై సంచులు వేసుకొచ్చినారు. అంటే ఫస్ట్ టైం రావడం లేకుంటే ముందు నుంచి ఎప్పుడైనా వస్తున్నారు?
అయ్యి ముందు నుంచి వస్తున్నాం మేము, ఇక్కడికి వస్తున్నాం.
ఇక్కడికే వస్తున్నారు. అన్న ఇప్పుడు రేట్ ఎలా ఉంది మార్కెట్లో మనం చూసుకుంటే?
ఆరు వేలు ఆరు వేల నుంచి ఏడు వేల దాకా ఉంది.
ఏడు వేల దాకా ఉంది. అంటే ఇప్పుడు ఈరోజు ఎంత పోయిందని ఏమని తెలిసిందా? ఈరోజు ఏమన్నా
ఈరోజు ఇంకా ఏం తెలీదు, ఇంకా టైం ఉంది.
టెండరింగ్ అయిపోయినాక తెలుస్తుంది.
టెండరింగ్ అయినా కూడా తెలుస్తుంది.
మళ్ళీ టెండరింగ్ అయిపోయినాక ఒకసారి వస్తాము, మన వేరుశనగ రేట్ ఎంత పోయింది దాని గురించి మాట్లాడుకుందాం.
సరే సార్.
Thank you. ಏನೇ ಏನಕ್ಕೆ ಮಂದಿ ಯಜಮಾನ್ ಇಲ್ಲಿಗೆ?
ಉಳ್ಳಾಗಡ್ಡೆ ಹಾಕ್ಕೊಂಬಂದು ಇಪ್ಪು ನಲವತ್ತೆಂಟು,
ಎಷ್ಟು ಚೀಲಕ್ಕೆ ಮಂದಿ? ನಲವತ್ತೆಂಟು ಚೀಲಕ್ಕೆ ಮಂದಿಯಾ? ಎಷ್ಟೋಗೈತೆ ಮತ್ತೆ ರೇಟ್ ಇಲ್ಲಿ?
ಹದಿನಾಲ್ಕು ನೂರದ ಹದಿನಾರು.
ಹ್ಞೂ ಮತ್ತೆ ಹೆಂಗೆ ರೇಟ್ ಹೆಂಗೆ ನಿನಗೆ ಗಿಟ್ಬಾಟ್ ಆಗೈತೆ ಇಲ್ಲ?
ಏ ನಮಗೆಲ್ಲಿ ಆಗ್ತದೆ ರೀ, ಬರೀ ಕೂಲಿ ಮಾಡಿದ್ದು ಆಗೋದಲ್ಲ.
ಕೂಲ್ ಮಾಡಿ. ಎಲ್ಲಿಂದ ಬಂದಿರಿ?
ದೇವದುರ್ಗ.
ಇವಾಗ ಅಕ್ಕೆ ಬಂದಿರಲ್ಲ, ಶೇಂಗಾ ಅಕ್ಕೆ ಬಂದಿರಲ್ಲ, ಎಷ್ಟೋಗೈತೆ ನಿಮ್ಗೆ ರೇಟು?
ಇವಾಗ ಇದು ಆರು ಸಾವಿರ ನಾಲ್ಕುನೂರು ಚಿಲ್ಲರೆ ಹೋಗಿದೆ.
ಇಲ್ಲಿ ಒಂದು ಕೆಂಪು ಗಡ್ಡೆ ಒಂದು ಬಿಳೆಗಡ್ಡೆ ಒಂದು ಎರಡು ರಕ ಹೇಳಿದ್ದಾರೆ. ಯಾವ್ದಕ್ಕೆ ಎಷ್ಟೆಷ್ಟು ರೇಟ್ ಬಂದಿದ್ದಾನೆ?
ಇದು ವೈಟಿದು ಬಂತು ಹದಿಮೂರು ನೂರದ ಎಪ್ಪತ್ತೈದು.
ಹ್ಞೂ
ಅದೇ ಮಾಮೂಲಿ ರೆಡ್ದು ಬಂದು ಏಳ್ನೂರದ ಎಪ್ಪತ್ತೈದು.
ఇవి raichur మార్కెట్లోని విశేషాలు. నెక్స్ట్ ఇంకొక market వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ గణేష్, మీరు చూస్తున్నారు Mohan Agrimall channel.